మేజర్ లీగ్ క్రికెట్ రెండు వేల ఇరవై ఐదు ఎన్నో ట్విస్టులతో ఫైనల్ వరకు వచ్చింది. లీగ్ దశలోనే ఇంటిబాట పడుతుందనుకున్న ఎంఐ న్యూయార్క్ ఏకంగా ఫైనల్స్లో అడుగుపెట్టింది. మొదటి నుంచి నిలకడగా రాణిస్తూ వచ్చిన టెక్సాస్ సూపర్ కింగ్స్ ఛాలెంజర్ మ్యాచ్లో ముంబై ఇండియన్స్ చేతిలో ఓడిపోయింది. మొదట బ్యాటింగ్ వచ్చిన టెక్సాస్ సూపర్ కింగ్స్ కేవలం ఐదు వికెట్లు కోల్పోయినా ఇరవై ఓవర్లో నూట అరవై ఆరు పరుగులే చేయగలిగింది. కెప్టెన్ డుప్లెసిస్ ఒక్కడే హాఫ్ సెంచరీతో రాణించాడు. మిగతా టాప్ ఆర్డర్ బ్యాటర్లందరూ సింగిల్ డిజిట్కే అవుట్ అయ్యారు. డుప్లెసిస్ యాభై తొమ్మిది పరుగులు చేయగా ఆఖర్లో అకేలా హుసేన్, ఫెరీరా రాణించడంతో నూట అరవై పరుగులైనా చేయగలిగింది. అకేలా ముప్పై రెండు బంతుల్లో నాలుగు ఫోర్లు నాలుగు సిక్సర్లతో యాభై ఐదు, ఫెరీరా ఇరవై బంతుల్లో మూడు ఫోర్లు ఒక సిక్సర్తో ముప్పై రెండు పరుగులు చేసి నాటౌట్గా నిలిచారు. ఇక చేజింగ్లో ఎంఐ న్యూయార్క్ ఆరంభంలోనే క్వింటన్ డికాక్ కీలక వికెట్ను కోల్పోయింది. ఓపెనర్ మోనాంక్ పటేల్ ముప్పై తొమ్మిది బంతుల్లో నలభై తొమ్మిది పరుగులు చేయగా తర్వాత నికోలస్ పూరన్, కిరణ్ పొలార్డ్ దాటిగా ఆడారు. పొలార్డ్ తన విధ్వంసకర బ్యాటింగ్తో విరుచుకుపడ్డాడు. టెక్సాస్ బౌలర్లకు చుక్కలు చూపించాడు. పొలార్డ్ బాదిన ఓ సిక్సర్ ఏకంగా వంద మీటర్ల దూరం వెళ్లి స్టేడియం పైకప్పుపై పడింది. ఈ విండీస్ హిట్టర్ కేవలం ఇరవై రెండు బంతుల్లోనే రెండు వందల పదమూడుకు పైగా స్ట్రైక్ రేట్తో నలభై ఏడు పరుగులు చేశాడు. ఐపీఎల్ లాగే ఇప్పుడు మేజర్ లీగ్ క్రికెట్ టోర్నీలో కూడా కిరణ్ పొలార్డ్ సూపర్ కింగ్స్ను ఓడించి జట్టుకు భారీ విజయాన్ని అందించి ఫైనల్కు చేర్చాడు. ఎంఐ న్యూయార్క్ పంతొమ్మిది ఓవర్లో కేవలం మూడు వికెట్లు మాత్రమే కోల్పోయి టార్గెట్ను ఛేదించింది. ఫైనల్స్లో వాషింగ్టన్ ఫ్రీడమ్తో ఎంఐ న్యూయార్క్ జట్టు తలపడబోతుంది.